Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందాం. నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. బైబిల్ గొప్పతనము అనే శీర్షిక క్రింద ఇంతవరకు బైబిల్ గొప్పతనాన్ని తెలియచేసే 5 వీడియోలను మీ ముందుంచాను. బైబిల్ గొప్పతనానికి సంబంధించిన ఈ 6వ వీడియోలో బైబిల్నకు బైబిల్ అనే పేరు పెట్టినదెవరో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో కొంతమంది బైబిల్ విమర్శకులు బైబిల్ అనే పేరు బైబిల్లో ఉన్నదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు బైబిల్ అనే పేరుకు అర్థమును వారు తెలుసుకొని ఉంటే వారు ఆ ప్రశ్న అడగరు. బైబిల్ అనగా గ్రంథముల సముదాయము అని అర్థం. The English word Bible comes from the Greek word biblio. మొదట బైబిల్ను గ్రీకు భాష మాట్లాడే క్రైస్తవులు బిబ్లియో అని పిలిచారు. బిబ్లియో అనగా అనేక గ్రంథముల సముదాయము అని అర్థం. బైబిల్ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాల సముదాయము గనుకనే బైబిల్ను మనము గ్రంథముల సముదాయం అని పిలవవచ్చు. ఈ లోకములో ఎన్నో గ్రంథములు ఉన్నప్పటికీ ఆ గ్రంథములన్నిటిలో గ్రంథరాజముగా పిలువబడే ఏకైక పుస్తకము బైబిలే. ఒకసారి వాల్టర్ స్కాట్ అనే పండితుడు తాను మరణశయ్యపై ఉన్నప్పుడు తన అల్లుణ్ణి మన పుస్తక భాండాగారానికి వెళ్ళి గ్రంథమును తెమ్మని అడిగాడు. అప్పుడు అల్లుడు ఏ గ్రంథము అని అడిగాడట. అందుకు స్కాట్ మహాశయుడు ఏమన్నాడంటే, గ్రంథాలయములో ఎన్నో పుస్తకాలు ఉన్నప్పటికీ గ్రంథం అనే మాట ఒక్క బైబిల్కే వాడాలి అని బదులిచ్చాడు. సరే, ఇప్పుడు బైబిల్నకు బైబిల్ అని పేరు ఎవరు పెట్టారో చూద్దాం. బైబిల్నకు బైబిల్ అనే పేరును సంఘ పితరులచే పెట్టబడినది. అయితే ఆ పేరును జాన్ క్రిసోస్తమ్ అనే భక్తుడు స్థిరపరిచాడు. క్రీస్తు శకం 4వ శతాబ్దానికి చెందిన జాన్ క్రిసోస్తమ్ అనే భక్తుడు బైబిల్నకు బైబిల్ అనే పేరును స్థిరపరిచాడు. జాన్ క్రిసోస్తమ్ అనే పేరు ఒక ప్రత్యేకమైన పేరు. జాన్ అంటే దైవకృప అని, క్రిస్తోము అంటే బంగారు నోరు అని అర్థం. మనతో ఎవరైనా మంచి మాట పలికినప్పుడు నీ నోరు బంగారం కాను అంటాం. జాన్ క్రిసోస్తమ్ గారు బైబిల్నకు ఆ పేరు పెట్టడంతో ఆయన పేరునకు సార్థకత తెచ్చుకున్నారు. బైబిల్నకు బైబిల్ అనే పేరు పెట్టిన జాన్ క్రిసోస్తమ్ గారు బంగారు నోరు గలవానిగా పిలవబడితే ఆ దేవుని వాక్యములు బంగారు వాక్యములు. ఆ వాక్యములను చదివినప్పుడు పలికినప్పుడు మన నోరు కూడా బంగారము లాంటిదవుతుంది. కనుక ప్రతిరోజు దేవుని భక్తులు కొన్ని బంగారు వాక్యములను వల్లెవేయటం వారికి చాలా ఆశీర్వాదకరం. గ్రంథాలన్నిటిలో గొప్ప గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని పఠించండి, వాటిలోని బంగారు వాక్యములను వల్లించండి. దేవుని యొక్క ఆశీర్వాదపు వెలుగు మీ మీద ప్రసరిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడావు. దేవదూతలకు లేని గొప్ప భాగ్యాన్ని సామాన్యులమైన మాకు ఇచ్చావు. నీ గ్రంథాన్ని మా చేతిలో పెట్టారు. ఆ గ్రంథాన్ని చదివి పఠించి దీవెన నొందే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.